హాయ్ అండి అందరికీ. ఈ మామగారింటికి మేము అప్పుడప్పుడు వస్తాం. కానీ ఇప్పుడు ఒకసారి ముసలాయన చనిపోయాడని తెలిసింది. నెల అవుతుంది. ఈ మధ్య వర్షాలు పడి రాలేదు కదండి మేము, అందువల్ల ఇంకే వస్తే అమ్మా నీ ముఖం ఈ ఎండకు పడి వచ్చావు కదా, అసలు నల్లగా జిడ్డుగా ఉందమ్మా, నూనె కారుతుంది, వేడి నీళ్ళతో కడుక్కోమ్మ ముఖం బాగుంటుంది, సబ్బు పెట్టబాక అని అని చెబుతుంది. వద్దులే మా అమ్మగారు అంటే, ఆహా కాదమ్మా కడుక్కో కడుక్కో అని చెప్తుంది అని చెంబిచ్చింది. సరేలే అని చెప్పి ముంచుకొని వెళ్ళి ఇంకా కడుక్కుంటున్నాను అన్నమాట. ఇంతలోకే నేను కాఫీ పెడతానమ్మా అని చెప్పి బరాబర కొట్టుకాడికి పోతుంది. ఎందుకంటే కాఫీ పొడి తెత్తా అంటది. ఈయన కేకలేశాడు, మామ వద్దు రా, వద్దు వద్దు మేము తాగం రా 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 అని కేకలేస్తా. సరేలే అని చెప్పి వెనక్కి తిరిగింది అనమాట. ఇక నేను నీళ్ళు కాద్దాం అసలు అని చెప్పి కూర్చున్నా. కూర్చుంటే ఊరికే అవి పెద్ద పుల్లలు కాదు కదా, అవి వెయ్యి అంటే కొబ్బరి మట్టలు. అదిగోండి అవి పెట్టగానే మంటలు వచ్చేసేసింది చక్కగా. నీళ్ళు పెద్దగా లైట్ వేడే, అంతకే ఆ నీళ్ళతో నేను కడుక్కున్నాను బాగుంది అంటున్నాను అనమాట. ఇంతలో వద్దనేసరికి ఏమైందయ్యా కాఫీ తాక్క, పిల్లలేమో లేరు, అందరు పత్తి పనికి వెళ్ళిపోయారు, ఇంకొంచెం సేపు ఉండు, చక్కగా అన్నం కూర వండిద్ది కట్టెల పొయ్యి మీద నా కోడలు తీసుకొచ్చి పెట్టిద్ది నీకు అని అంటుంది. వద్దులేమ్మ పొద్దుగూకుతుంది వెళ్తాము అని చెప్పి అంటున్నాను. అంటే నువ్వెందుకమ్మా అక్కడ నీళ్ళు కాస్తావు, రా ఇటొచ్చి కూర్చో ఇటొచ్చి కూర్చో అంటుంది. వద్దులేమ్మా అని అంటే రా చలిగా ఉందిలే నేను కూడా కూర్చుంటాను అని చెప్పి కూర్చున్నాను అనమాట. వద్దంటున్నారు కాఫీ అని అంటా ఏదేదో అనుకుంటా వస్తుంది. చూసారా ఏదో అని చెప్తుంది, నాకేం అర్థం కాల. పెద్దవాళ్ళ మాటలు కొంచెం అర్థం కావు. పక్కన ఏదో చెప్తుంది పక్కన వాళ్ళకి చెప్పి చూపించి. నాకైతే సరేలే అని చెప్పి మేల్కొని ఉన్నాను. ఆ కోడలు కూడా చాలా మంచిది, బాగా మాట్లాడిద్ది నాతో. ఉండమ్మా ఉండమ్మా అంటుంది. ఇప్పుడు కాదులే ఈసారి వస్తాను అని చెప్తున్నా. కొడుకు విషయాలు, కోడలు విషయాలు, పిల్లలు మనవరాలు మనవడు ఆ విషయాలు చెప్తా ఉంది. అన్నం మాత్రం నేను వండుకోనమ్మా, కోడలే తెచ్చిచ్చిద్ది అని అని చెప్తుంది. మొత్తానికి ఇక్కడ స్థలాలంట సెంట్ ఐదు లక్షలు.
మూడు రోజులు జామ చెట్టు కింద పండుకుని మనుషులు పలకరీల. ఇప్పుడు అయితే చచ్చిపోగానే వచ్చారు, ఎందుకు డబ్బులు వస్తే తీసుకుందామని. ఆరు లక్షలు వస్తాయి
ఆహా.
వాటి కోసం.
రూపాయి. మన అమ్మారావు వచ్చాడు, ఎక్కడికి వచ్చాడు, ఆయన పూలదండ వేసాడు, పదివేలు చేతిలో పెట్టాడు.
ఉమ్.
ఇంక ఎనభై వేలు వస్తాయి అంట. ఆ ఎనభై వేలు ఎవరికి ఇయ్యను, ఆ వచ్చే డబ్బులు ఎప్పుడు వస్తాయో కొనుక్కుని ఫోన్ చేస్తా. పట్టుకోతుంది.
నీ దగ్గర మనవరాలు నీ దగ్గర ఉంటుందా? నీ దగ్గర ఉంటా మనవరాలు ముగ్గురు. ఆ.
అవి చచ్చిపోతున్నాడు అనగానే వచ్చారు కొడుకును మనవడు. అందరూ పలకరించారు.
ఉమ్.
నేను అన్నీ అడిగా నేను, ఏంది నీ పరిస్థితి ఏంది, హాస్పిటల్కి వెళ్దాం రాయి అంటే తీసుకెళ్ళా.
ఉమ్.
మూతలో నెత్తురు పడింది ఒకరోజు, ఒకనాడేమో మూడో నాడేమో ముక్కులో నెత్తురు పడింది.
ఓ నన్ను కూసోమ్మా, ఇక్కడ కూసో అమ్మా.
ఇక నాకు భయం వేసింది. పద పద రాతమాట వత్తప్పుడు తీసుకుపోయా. తీసుకెళ్ళి డాక్టర్ గారు చెప్తే సంగతమ్మా ఆయన ఎందుకు లాభం లేదు, ఆయన ఎప్పుడు కూడా లేదు, ఏం చెప్పారు జ్వరం ఉంది అయ్యా అన్న.
అదేలే.
నూట ఒకటి ఉంది అన్నాడు. ముగ్గురు సీసాలు ఎక్కించారు, నాలుగు అరేంజేషన్ చేశారు. పదిహేను రోజులకు మందులు ఇచ్చారు. పదిహేను రోజులకి వాడే తగ్గింది, బాగానే ఉన్నాడు. మరి ఇక్కడ రాగానే మరి ఏమైందో వానికి ఇక ఇక రాదు, నేను చూడలేను, నా కళ్ళు మూసుకోన్నాడు అన్నాడు.
అది ఏందో అంటారు.
ఒకసారి ఏమో లివర్లో పసిపిల్ల కాయలు మూడవుని మూడైతే డాక్టర్ గారు లాభం లేదు అన్నాడు.
ఉమ్.
నువ్వు ఎట్టని సరే అంత డబ్బుని పెడతా నయం.
ఉమ్.